ఎయిటీన్త్ క్వశ్చన్, ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా పంజాబ్లో పంట చేతికి అందే సమయంలో జరుపుకునే పండుగ ఏది? ఫస్ట్ వన్ రాఖీ పండుగ, second one Onam, third one Guru Nanak Jayanti, fourth one Vaisakhi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి. వీడియోని నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Fourth one is the right answer, Vaisakhi. ఉత్తర భారతదేశంలో ముఖ్యంగా పంజాబ్లో పంట చేతికి అందే సమయంలో జరుపుకునే పండుగ Vaisakhi. So next question, nineteenth question, వలసలకు కారణం ఏంటి? ఫస్ట్ వన్ వ్యవసాయంలో యాంత్రీకరణం, సెకండ్ వన్ ప్రకృతి వైపరీత్యాలు, థర్డ్ వన్ బతుకు తెరువు కోసం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మ్యాక్సిమం నేనైతే అన్ని వీడియోస్ కవర్ చేసేసాను. మీకు క్విక్ రివిజన్ వీడియోస్ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయమ్మా. ఒక వీడియో మీకు టోటల్ సబ్జెక్ట్ ఆ వీడియో ఒక్క వీడియోలో మీకు వివరించేశాను. ఇంకా వినుకోవడం మీదే late. Fourth one is the right answer. వలసలకు కారణం వ్యవసాయంలో యాంత్రీకరణం, అలాగే ప్రకృతి వైపరీత్యాల వలన, అలాగే బతుకు తెరువు కోసం, వీటన్నింటి వల్ల కూడా వలసలోకి కారణమైతే అవుతాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, వృత్తి పనివారు ఆదాయం కోసం చేసే పనిలో దాగి ఉండేది? ఫస్ట్ వన్ ఉన్న చదువు, సెకండ్ వన్ తెలివితేటలు, థర్డ్ వన్ నైపుణ్యం, ఫోర్త్ వన్ అనుభవం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right right answer, నైపుణ్యం. వృత్తి పనివారు ఆదాయం కోసం చేసే పనిలో దాగి ఉండేది నైపుణ్యం అండి. So next question, second question, మగ్గరి చేయి పని ఏది? ఫస్ట్ వన్ లోహపు పని, సెకండ్ వన్ నేత పని, థర్డ్ వన్ చెక్క పని, ఫోర్త్ వన్ బంగారపు పని. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, నేత పని. మగ్గరి చేయి పని నేత పని. So next question, third question, క్రింది వాటిలో ఆదాయం ఇచ్చే పని కానిది ఏది? ఫస్ట్ వన్ పండ్లు అమ్మడం, సెకండ్ వన్ చదువుకోవడం, థర్డ్ వన్ బట్టలు కుట్టడం, ఫోర్త్ వన్ చదువు చెప్పడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, చదువుకోవడం. క్రింది వాటిలో ఆదాయం ఇచ్చే పని కానిది చదువుకోవడం అండి. ఓకేనా? So next question, fourth question, వివిధ రకాల వృత్తుల వారిని గురించి తెలిపే వేదం ఏది? ఫస్ట్ వన్ యజుర్వేదం, సెకండ్ వన్ సామవేదం, థర్డ్ వన్ అథర్వణ వేదం, ఫోర్త్ వన్ ఋగ్వేదం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, ఋగ్వేదం. వివిధ రకాల వృత్తుల వారిని గురించి తెలిపే వేదం ఋగ్వేదం. So next question, fifth question, వృత్తుల ఎంపిక దేని వల్ల ప్రభావితమైంది? ఫస్ట్ వన్ మతం, సెకండ్ వన్ జాతి, థర్డ్ వన్ కులం, ఫోర్త్ వన్ వారసత్వం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, కులం. వృత్తుల ఎంపిక కులం వలన ప్రభావితమైంది. So next question, sixth question, Jawaharlal Nehru పుట్టినరోజు అయిన ఏ రోజున పిల్లలందరికీ ఆటల పోటీలు నిర్వహిస్తారు? First one August fourteenth, second one September fourteenth, third one October fourteenth, fourth one November fourteenth. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. గైస్, ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి అమ్మా. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మన ఛానల్లో quick revision videos and bits videos, classes videos and tricks videos ఇలా చాలా వీడియోస్ వరకు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగానే చేస్తున్నాను. సో ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ అయితే మాత్రం అందించండి. సో దీని ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer. Jawaharlal Nehru పుట్టినరోజు అయినా నవంబర్ ఫోర్టీన్త్న పిల్లలందరికీ కూడా ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఆహారం ఆహారనాళంలో ఎనిమిది గంటల నుండి రే మూడు రోజుల వరకు ఏ భాగంలో ఉంటుంది? సో ఆప్షన్ వన్ చిన్న పేగు, ఆప్షన్ టూ జీర్ణాశయం, ఆప్షన్ త్రీ పెద్ద ప్రేగు, ఆప్షన్ ఫోర్ కాలేయం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. సో కామెంట్ చేయమని ఎందుకు అంటున్నాను అంటే తప్పైనా రైట్ అయినా సరే నేను ఆన్సర్ చేసేటప్పుడు మీకు అది మైండ్లో ఫిక్స్ అయి ఉంటుంది. సో ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ అయితే నేను మీకు టైం ఇస్తున్నాను. సో కామెంట్ చేసేయండి మరి.
Third one is the right answer అండి. మనం తిన్న ఆహారం అనేది మన ఆహార నాళంలో ఎనిమిది గంటల నుంచి మూడు రోజుల వరకు కూడా ఈ పెద్ద ప్రేగు భాగంలో అయితే నిల్వ ఉండడం జరుగుతుంది. Okay, next question, second question, క్రింది వాక్యాలలో సరైనది ఏది? సో పీల్చే గాలిలో మనకి నీటి ఆవిరి పరిమాణం ఎక్కువ. ఈ డాష్లో మీరు నీటి ఆవిరి అని పెట్టుకోండి. నీటి ఆవిరి పరిమాణం ఎక్కువ. అలాగే విడిచే గాలిలో నీటి ఆవిరి పరిమాణం ఎక్కువ. విడిచే గాలిలో ఉష్ణోగ్రత ఎక్కువ, విడిచే గాలిలో ఉష్ణోగ్రత కంటే పీల్చే గాలిలో ఉష్ణోగ్రత ఎక్కువ. సో దీంట్లో మనకి సరైన ఆన్సర్ని కామెంట్ చేయమన్న కామెంట్ చేయండి మీరు ఒకసారి. Second one is the right answer అండి. విడిచే గాలిలో నీటి ఆవిరి పరిమాణం ఎక్కువగా ఉంటుందండి. పీల్చే గాలి బయట ఉండేటువంటి గాలి గాలిని మనం పీల్చేటప్పుడు లోపలికి వెళ్ళేదానికంటే మనం ఏదైతే గాలి బయటకు విడిచిపెడతామో, ఎందుకు అంటే నీటి ఆవిరి పరిమాణం ఎక్కువగా ఉంటుందంటే మనం విడిచే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది. పీల్చే గాలిలో ఆక్సిజన్, బయట ఉండేటువంటి గాలిలో తేమ శాతం అనేది తక్కువ ఉంటుంది, ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది. సో మనం విడిచిపెట్టే గాలిలో కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీటి ఆవిరి పరిమాణం కూడా మనకి ఎక్కువగా ఉంటుంది. Okay, next question, third question అండి. మన శరీరంలో గుండె ఛాతీలో ఎడమ వైపున ఎంత వరకు ఉంటుంది? So option one one by three, option two three by four, option three two by three, option four one by four. So సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి మరి. Third one is the right answer అండి. మన శరీరంలో గుండె అనేది ఛాతిలో ఎడమ వైపున ఉంటుంది, ఇది మనందరికీ తెలిసిందే. సో ఎడమ వైపున ఎంత శాతం ఆక్రమించి ఉంటుంది? చూడండి, ఎడమ భాగంలో ఎంత శాతంలో ఆక్రమించి ఉంటుంది అంటే టూ బై త్రీ, అంటే టూ బై త్రీ శాతాన కొంచెం సైడ్కి అయితే ఎడమ వైపున అమర్చబడి ఉంటుంది. ఓకేనా, మిడిల్లో కాకుండా టూ బై త్రీ భాగంలో అయితే ఎడమ వైపున మనకి ఈ యొక్క గుండె అనేది అమర్చబడి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, రక్తంలో ఎక్కువగా ద్రవ రూపంలో ఉండేది ఏది? ఫస్ట్ వన్ రక్త కణాల, సెకండ్ వన్ హెపారినా, థర్డ్ వన్ శోషరసమా, ఫోర్త్ వన్ ప్లాస్మా. సరైన సమాధానాన్ని మరి కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసేయండి. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer అండి. ప్లాస్మా. ప్లాస్మా అనేది రక్తంలో ఎక్కువగా ద్రవ రూపంలో ఉంటుంది. మనకి plasma maximum seventy percent of ప్లా సెవెంటీ పర్సెంట్ వాటర్ రూపంలో మనకి రక్తంలో ప్లాస్మా అనేది ఉంటుంది. ఆల్రెడీ మనం చదువుకున్నాం దీని గురించి. కాబట్టి రక్తంలో ఎక్కువగా ద్రవ రూపంలో ఉండేది plasma. Next question, fifth question, మానవ శరీరంలో అతి ముఖ్యమైన అవయవం ఏది? ఫస్ట్ వన్ గుండె, సెకండ్ వన్ కాలేయం, థర్డ్ వన్ మూత్రపిండాలు, ఫోర్త్ వన్ క్లోమం. సో ఈ నాలుగు కూడా ముఖ్యమైనవే, బట్ వీటిలో ఇంకా ముఖ్యమైన అవయవం అనేది మనకి క్వశ్చన్. సో ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి.
So third one is the right answer అండి. మనకి టెక్స్ట్ బుక్ ప్రకారం అయితే మాత్రం మానవ శరీరంలో అతి ముఖ్యమైన అవయవం మూత్రపిండాలు. చూసారా, మనం ఇటువంటి క్వశ్చన్స్ లో అయితే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. కాబట్టి టెక్స్ట్ బుక్స్ ఒకసారి ఫాలో అవ్వండి. నేను ఏమైనా మిస్టేక్స్ చెప్పినా కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కానీ కొంచెం పొలైట్గా చేయండి. నేను దాన్ని అయితే మార్చుతాను కన్ఫామ్గా, దాన్ని మార్చి మీకు చెప్తాను. లేదు వీడియో నేను మార్చలేకపోతే కామెంట్ సెక్షన్లో అయితే మాత్రం కరెక్ట్ ఆన్సర్ని నేను మళ్ళీ చెక్ చేసి మీకు పిన్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, శరీరంలో ఉన్న అన్ని కణాలకు ఆక్సిజన్ను అందించేవి ఏవి? ఫస్ట్ వన్ వాయుగోణులు, సెకండ్ వన్ రక్త ఫలకికలు, థర్డ్ వన్ ఎర్ర రక్త కణాలు, ఫోర్త్ వన్ తెల్ల రక్త కణాలు. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి మరి. Third one is the right answer అండి. ఎర్ర రక్త కణాలు. శరీరంలో ఉన్న అన్ని కణాలకు కూడా ఆక్సిజన్ ను అందించేవి ఎర్ర రక్త కణాలు. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వాయుగోణులు కాదు, రక్త ఫలకికలు కాదు, తెల్ల రక్త కణాలు కూడా కాదు. మనకి ఎర్ర రక్త కణాలు అనేవి శరీరంలో ఉన్నటువంటి అన్ని కణాలకు కూడా ఆక్సిజన్ ను అందిస్తాయి. Okay, so next question, seventh question, రోజు శరీరానికి ఎండ తగలం తగలడం వలన విటమిన్ డి లభిస్తుంది. దీనివల్ల ప్రయోజనం ఏంటి అసలు? సో ఫస్ట్ వన్ కండరాలు ఎముకలు ఆరోగ్యంగా ఉంటాయి. సెకండ్ వన్ కండరాలు చర్మము ఎముకలు దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. థర్డ్ వన్ ఎముకలు చర్మం ఆరోగ్యంగా ఉంటాయి. ఫోర్త్ వన్ కండరాలు చర్మం ఆరోగ్యంగా ఉంటాయి. సో సరైన సమాధానాన్ని కామెంట్ చేసేయండి అమ్మా. సో ప్రతిరోజు మనకి చెప్తూ ఉంటారు మన పెద్దలు, రోజు ఎండని కొంచెంసేపు అయినా మీరు ఎండలోకి వెళ్ళండి అని. మనకి ఇప్పుడు ఎలా అవుతుంది, ఇంట్లో కూర్చోడానికి అలవాటు పడిపోయిన తర్వాత అస్సలు ఎండలోకి వెళ్ళలేకపోతున్నాం. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer అండి. ఎముకలు చర్మము ఆరోగ్యంగా ఉంటాయి. రోజు శరీరానికి ఎండ తగలడం వలన విటమిన్ డి అనేది మన బాడీలోకి వెళ్ళి ఎముకలను చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఓకేనా? చర్మ సంబంధ వ్యాధులు మాక్సిమం రాకుండా చూస్తుంది. అలాగే ఎముకలు దృఢంగా పటిష్టంగా ఉండడానికి మనకి విటమిన్ డి అనేది ఉపయోగపడుతుంది. అండ్ ఇంకో విషయం, ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా దాగి ఉంది. రోజు శరీరానికి ఎండ తగలడం వల్ల వచ్చే విటమిన్ ఏది అంటే vitamin D. Okay, two questions కి మనం ఆన్సర్ నేర్చుకున్నాం. నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, నేడు ఎన్ని నిమిషాలకు ఒక నిమిషాలకి ఒక జాతి కనుమరుగవుతున్నది? అంటే ఎన్ని నిమిషాలకు ఒకసారి ఒక జాతి అనేది భూమి మీద కనుమరుగవుతుంది, అంటే అది మనకి కనిపించడం మానేస్తుంది. So option one two two minutes, option two twenty minutes, option three fifty minutes, option four forty five minutes. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి. ట్వంటీ మినిట్స్ చూసారా, ఇరవై నిమిషాలకు ఒకసారి మన భూభాగంలో ఒక జాతి అనేది కనుమరుగైపోతుంది, అంటే మనకి అస్సలు కనిపించకుండా అంతరించిపోతుంది. సో ఎన్ని నిమిషాలకి? ఇరవై నిమిషాలకి. నెక్స్ట్ క్వశ్చన్, అంతరించిపోయే ప్రమాదం ఉన్న జీవులు ఏవి? ఫస్ట్ వన్ బట్టమేక పక్షి, సెకండ్ వన్ కలివి కోడి, థర్డ్ వన్ పుంగనూరు ఆవులు, ఫోర్త్ వన్ పై వన్. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So obviously fourth one is the right answer అండి. పైవన్నీ కూడా అంటే బట్ట బట్టమేకల పక్షి కూడా మనకి అంతరించిపోయే ప్రమాదం ఉంది, కలివి కోడి కూడా అంతరించిపోయే ప్రమాదం ఉంది, పుంగనూరు ఆవులు కూడా అంతరించిపోయే ప్రమాదం అయితే మనకి ఉంది. క్వశ్చన్లో మీకు ఆ, ఇక్కడ బట్టమేక పక్షి ఒకటే ఇచ్చి మిగతా నాలుగు కూడా వేరేవి ఇచ్చి ఇందులో ఏది అని అడిగితే బట్టమేక పక్షి అని పెట్టండి, లేదా కలివి కోడి ఇచ్చి మిగతావన్నీ కానివి ఇస్తే కలివి కోడి, అలాగే పుంగనూరు ఆవులు ఇచ్చి మిగతావన్నీ కానివి ఇస్తే పుంగనూరు ఆవులు. ఈ మూడు జాతులు కూడా మనకి అంతరించిపోయే ప్రమాదం ఉన్నటువంటి జీవరాశులని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, టెన్త్ క్వశ్చన్, బ్రెజిల్లో ఒంగోలు జాతి ఆవు ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది? Option one twenty, option three thirty, option two thirty, option three forty, option four fifty. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసేయండి. మన వీడియోస్ ప్రతిరోజు ఫాలో అయిపోతూ ఉండండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి వీడియోస్ని షేర్ కూడా చేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is the right answer అండి, ఫార్టీ. బ్రెజిల్లో ఒంగోలు జాతి ఆవులు లీ నలభై లీటర్ల పాలు అయితే ఇస్తుందమ్మా. ఓకే, బ్రెజిల్లో ఒంగోలు జాతి ఆవు నలభై లీటర్ల పాలు అయితే ఇస్తుంది. So guys.